Nizamabad జిల్లా పోలీస్ కమిషనర్ శ్రీ కల్మేశ్వర్ గారు మరియు డిప్యూటీ రవాణా కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు భీమ్గల్ పట్టణంలో police and R T A combined special drive నిర్వహించడం జరిగింది. ఇందులో ట్రాఫిక్ సిఐ గారు రమేష్ గారు, ఓడి రమేష్ గారు, అలాగే లోకల్ సిఐ గారు నవీన్ గారు, మరియు హరిబాబు గారు ఎస్ఐ గారు, ఆర్టీఏ ఆఫీసర్గా నేను వివేకానంద రెడ్డి పాల్గొనడం జరిగింది. సో అందులో భాగంగా నంబర్ ప్లేట్ లేని వాహనాలు, సరైన నంబర్ లేని వాహనాలు, మైనర్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి వాహనాలు, బ్లాక్ ఫిలిం వేసుకొని వెళ్తున్నటువంటి కార్లు, వాటికి పెనాల్టీలు విధించడం జరిగింది. వాటితో పాటుగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాహనాలు, రిజిస్ట్రేషన్ లేని వాహనాలు, వీటన్నిటి కూడా హెల్మెట్ ధరించకుండా తిరుగుతున్నటువంటి రైడర్స్ పైన కూడా, ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నటువంటి వారు, వివిధ రకాల సెక్షన్ల కింద దాదాపుగా ఇరవై ఏడు కేసులు బుక్ చేసి ఆ వాహనాల్ని పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. ఈ సందర్భంగా వాహనదారులందరికీ విజ్ఞప్తి, దయచేసి మీరు టూ వీలర్ నడుపుతున్నట్లయితే తప్పకుండా హెల్మెట్ ధరించండి. మీ కార్లకి బ్లాక్ ఫిలిం ఉన్నట్లయితే అది రిమూవ్ చేసుకోండి. మరియు మైనర్లకి వాహనాలు ఇవ్వకండి. అలాగే కార్లు వెళ్తుంటే సీట్ బెల్ట్ కూడా తప్పకుండా ధరించండి. ఇలాంటి జాగ్రత్తల్ని పాటించినట్లయితే మనం ప్రమాదాల్ని దాదాపుగా ఎనభై శాతం వరకు తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ చిన్న జాగ్రత్తలు ఇక్కడే కదా, దగ్గరే.
కదా అని ఒక నిర్లక్ష్య ధోరణితో వెళ్ళకండి. మరియు ఇప్పుడు ప్రస్తుతం మారిన చట్టాల ప్రకారము మూడవ తారీఖు నుంచి కూడా ఈ ఇన్సూరెన్స్ల పైన అవగాహన చేయాలని, అలాగే ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయాలని ఆదేశాలు వచ్చున్నాయి. ఇన్సూరెన్స్ లేకుండా వాహనం నడిపినట్లయితే మొదటిసారి రెండు వేల రూపాయలు, మూడు నెలల జైలు శిక్ష. అలాగే రెండవసారి అదే వాహనం ఇన్సూరెన్స్ లేకుండా పట్టుబడితే నాలుగు వేల రూపాయలు మరియు మూడు నెలల జైలు శిక్ష ఉంది. కాబట్టి ఇప్పుడు టూ వీలర్స్, కొత్త టూ వీలర్స్కి ఐదు సంవత్సరాల వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఐదు సంవత్సరాల తర్వాత అంటే మీ వాహనం కనుక ఐదు సంవత్సరాలు పాతది దాటినట్లయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే పాత వాహనాలు అయినట్లయితే వాటికి ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. లేనట్లయితే తక్షణం ఇన్సూరెన్స్ కట్టండి. అందులో దాదాపు ఎనిమిది వందల రూపాయలకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది. మరి ఇంకొక మూడు వందల రూపాయలు మీరు ఎక్స్ట్రా కట్టుకున్నట్లయితే దానిపైన వెళ్తున్న వాహనదారుడికి పర్సనల్ యాక్సిడెంట్ బీమా కూడా పదిహేను లక్షలు, పన్నెండు వందల రూపాయలు కనుక పెట్టుకున్నట్లయితే మీకు పదిహేను లక్షల పర్సనల్ యాక్సిడెంట్ బీమాతో పాటు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. సో రేపు పొద్దున ఏదైనా జరగకూడదు జరిగినా సో ఆ లీగల్ కాంప్లికేషన్స్లో మీరు పడకుండా ఉంటారు. కాబట్టి దయచేసి వాహనదారులందరినీ ఈరోజే మీరు మీ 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 వాహనాలకు తనిఖీ చేసుకోండి. ఇన్సూరెన్స్ లేనట్లయితే ఇన్సూరెన్స్ కట్టండి. అలాగే పైన చెప్పిన జాగ్రత్తలన్నింటినీ కూడా పాటించండి. సేఫ్గా ఉండండి. ఇతరులు కూడా సేఫ్గా రోడ్డు ప్రయాణం చేసేందుకు అవకాశం కల్పించండి. ధన్యవాదాలు.